హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే ఇన్స్టెంట్ పౌడర్తో అయితే గులాబ్ జామ్ అయితే చేస్తున్నానండి. చాలామంది లోపల గట్టిగా వస్తుంది గులాబ్ జామ్ చేసిన ఇన్స్టెంట్ పౌడర్తో చేసిన అనేసి అంటుంటారు. కానీ ఈ ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగుంటుంది గులాబ్ జామ్ అనేది. మీకు ఏదైతే ఇన్స్టెంట్ పౌడర్ అయితే ఇష్టమో ఆ ఇన్స్టెంట్ పౌడర్ అయితే తీసుకోండి. నేనైతే ఈ గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇలాగా ఈ కప్పుతో నాకు 1.5 కప్పు వచ్చింది ఈ ప్యాకెట్. ఈ పిండి అనేది చాలా స్మూతీ స్ట్రక్చర్లో అయితే కలుపుకోవాలండి. పూరి పిండిలా కానీ మనకి చపాతీ పిండిలా కానీ అయితే అస్సలు వెరీ హార్డ్గా అయితే కలపకూడదు. కొద్ది కొద్దిగా పాలు అనేది వేసుకొని ఈ వేళ్లతోనే మనం ఈ పిండిని అనేది మృదువుగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల లోపల అనేది బబుల్స్ లాగా ఏర్పడుతుంది. ఆ బబుల్స్ లాగా ఏర్పడితేనే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టండి. ఇలా వేళ్ళతోనే మనం పిండిని ఇలా స్మూతీగా కలుపుకొని ఇందులో కాసంత నెయ్యి అనేది వేసుకుని బాగా కొంచెం అలా కలుపుకొని, ఇలా నెయ్యి అనేది వేసుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. ఇలా కలిపేసుకుని మనం ఒక 5 మినిట్స్ అయితే ఈ పిండికి రెస్ట్ అనేది మూత పెట్టేసుకోవాలండి. రెస్ట్ అనేది ఇచ్చేయాలి. నేను అది 1.5 కప్ వచ్చింది కదండి పిండి. ఈ కప్పుతో అయితే మనం 3 కప్పులు అయితే పంచదార వేసుకుని 3 కప్పులు వాటర్ అనేది వేసుకోవాలండి. పిండి అనేది 2 కప్పులు అయితే వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఒక్కొక్క కప్పు పిండికి 2 కప్పుల పంచదార అయితే మనం వేసుకోవాలండి. అప్పుడే పాకం అనేది మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇది పాకం అనేది మనకి మామూలు పంచదార కరిగితే సరిపోతుందండి. నేను ఇలా 3 కప్పులు పంచదార, 3 కప్పులు వాటర్ వేసుకుని అందులో యాలకుల పొడి, కొంచెం టేస్ట్కి తగ్గట్టు నేను ఉప్పు వేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నానండి. మనకి పంచదార కరిగితే సరిపోతుందండి. చూడండి, నేను ఇలా పిండి ఓపెన్ చేసినప్పుడు ఈ గులాబ్ జామ్ పిండి అనేది మనకి ఇలా బబుల్స్ లాగా అనేది ఏర్పడిందంటే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది కలుపుకున్నట్టండి. దీనికి ఎక్కువగా మనం గట్టిగా రుద్దేన అవసరం లేదు. అలా చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా తీసేసుకుని ఈ గులాబ్ జామ్ పిండి అనేది తక్కువ తక్కువగానే తీసుకుని చిన్న చిన్న ఉండలుగానే చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు ఇవి ఇంకా కొంచెం పెద్దవి అనేది అవుతాయి. ఇలా రెండు చేతులు మధ్యలో పెట్టుకుని పిండి అనేది మనకి స్క్రాచ్ లేకుండా అయితే మనం పిండిని మనం బాగా రౌండ్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్లా చేసుకోవాలండి.
ఫస్ట్ మనం గట్టిగా అయితే నొక్కుని బాగా రౌండ్ చేసి తర్వాత స్మూతీ స్ట్రక్చర్లో అయితే ఈ బాల్స్ని అయితే చేసుకోవాలండి. ఈ బాల్స్ చేసుకునే విధానం బట్టి మనకు గులాబీ జామ్ అనేది చాలా రౌండ్గా వస్తుంది. ఇలా అన్నీ మనం గులాబ్ జామ్స్ అనేవి రౌండ్గా చేసేసుకోవాలని చూడండి. ఈ పాకం కరిగిందండి. మనం ఈ పాకం గ్యాస్ ఆపేయాలండి. ఇంకా ఒక ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకొని హీట్ అయిన తర్వాత గ్యాస్ అనేది ఆపేసుకోండి. ఆపేసి తీరాలంటేనండి. ఇలా ఆపిన దాంట్లో మనం గులాబీ జాములు అనేది ఒకదాని తర్వాత ఒకటి విడివిడిగా అనేది వేసుకోవాలండి. వేసుకుని గరిటె అనేది మనం అప్పుడే పెట్టకూడదండి. ఈ గులాబ్ జామ్స్ అన్నీ ఆయిల్లో వేసిన తర్వాత పైకి తేలుతాయి. ఆ స్టేజ్లో తేలినప్పుడు మాత్రమే గరిటె అనేది పెట్టి మనం అటు ఇటు ఇలా మనం గరిటెతో అనేది తిప్పుకుంటే మనకి ఈవెన్గా బ్రౌనిష్ కలర్లో అయితే వస్తుంది. ఇలా మనం గరిటెతో ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఇలా బ్రౌన్ కలర్లో అయితే మనం గులాబ్ జామ్స్ అన్నీ మనం వేయించేసుకోవాలండి. ఇలా వేగిన తరువాత మనం పాకం పెట్టుకున్నాం కదండి, పంచదార పాకంలో అయితే వేసేసుకోవాలండి ఈ గులాబీ జామ్స్ అన్నీని. చూడండి, మనం బాల్స్ అనేవి చిన్నగా చేసుకున్నాం. ఇలా ఆయిల్లో వేయగానే కొంచెం అంటూ ఉబ్బాయి. ఇలా పాకంలో వేసిన తర్వాత కూడా కొంచెం ఉబ్బుతాయి. అలా ఉబ్బితేనే మనకు లోపలికి పంచదార అనేది పీల్చుకుని లోపల అనేది ఉండలు ఉండలు లేకుండా అనేది వస్తుందండి. అలా ఉబ్బకపోతే మనకి ఉండలాగా అనేది లోపల ఉన్నట్టు లెక్క. నేను దీన్ని 3 అవర్స్ అయితే పక్కన పెట్టేసానండి. 3 అవర్స్ అయిన తర్వాత మూత తీసి ఓపెన్ చేసి చూస్తే ఇవి చూడండి బాల్స్ లాగా పెద్ద అయ్యాయి కదా. మీరు ఇంకా మీకు ఇది కట్ చేసి చూపిస్తాను లోపల ఎలా ఉందనేది. చూడండి ఎంత స్పాంజీగా అయితే ఉందో, లోపల గట్టిగా అనేది రాలేదు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ముందుకైతే ఇంకా చాలా మంచి వంటలు అయితే నేనైతే తీసుకొస్తాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా నేను చెప్పిన విధానంలో మీరు కూడా ఇలా గులాబ్ జామ్ అనేది ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఆ పాకం లోపలికంతా వెళ్ళి లోపల అనేది స్పాంజీగా అయితే ఉంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి.